చెప్పారు సార్ ఎందుకు ఎందుకండి టిఆర్ఎస్ ని పోషణ తీర్చామని చెప్పారంట మీరు ఎందుకు పైన ఎవరు చెప్పి ఆర్డర్స్ ఏ కమిషన్ అంటే మొత్తం చూపుకుంటున్నారా ఓకే టిఆర్ఎస్ తీసుకుంటున్నారా అటు లేదు పక్కన గోడల మీద టిఆర్ఎస్ మాట తీసుకున్నారు আপনার স্যার মেমি না কষ্ট পড়ে সামুত মেম গো কত নীকের কমেন্ট কর্মীরা চি আপনি স্যার অফিস ఇన్ఫర్మేషన్ ఇన్ఫర్మేషన్ అఫీషియల్లీ చెప్పండి మీరు మాకు నేను మీరు అఫీషియల్ చెప్పమని మీరు చెప్తున్నారు మీరు చెప్పిందిరా పై నుంచి సార్ నేను ఏమంటున్నా అంటే మీరు అఫీషియల్ రా నేను పైన పైన సంవత్సరం అంతకంటే పైన సంవత్సరం పెట్టలేదా కేసీఆర్ బాట ఎప్పుడు మరి అప్పుడేం చేయలేదా మీరు ఇప్పుడు ఎందుకు తిప్పుతున్నారు గవర్నమెంట్ తో సంబంధం లేదండి పబ్లిక్ సర్వెంట్ మీకేం సంబంధం అండి అట్లేం చేయలేదు అప్పుడేం చేయలేదు కాంగ్రెస్ లో అప్పుడే చిచ్చలేదే చింపలేదండి చెప్పండి మీరు పంపించండి ఇప్పుడు పంపారు మిత్రం సైట్లో పంపించండి జుప్పక్పోస్టు ఇప్పుడు పంపించండి నేను ఏమంటున్నా సార్ మీరు అఫీషియల్ తీమని చెప్పిండరా అవునండి హైదరాబాద్ మొత్తంలో ఓన్లీ టీఆర్ఎస్ చింపుతున్నారా పక్కన వేరే పార్టీ వాళ్ళ ఉండే కదా బీజేపీ వాళ్ళు చింపుతున్నారా మీరు అంటే ఓన్లీ కేసీఆర్ సార్ కాబట్టి తీస్తున్నారు మీరు అంతేనా అంతే ఓన్లీ కేసీఆర్ గారు కాబట్టి మరి పుట్టిన సందర్భంగా పెట్టిన పోస్టర్స్ ఇంచమని చెప్పి మీకు అఫీషియల్ ఆర్డర్ వచ్చినాయి అంతేనా ఓకే థ్యాంక్ యూ చెప్పండి మొత్తం చేస్తున్నారా దాని గురించి తెలిపిస్తున్నామా మరి ఏమన్నా అండి పది సంవత్సరాలు పది ముఖ్యమంత్రి రాష్ట్రానికి రాష్ట్రానికి తీసుకొచ్చే నాయకుడిని పోషణ తిప్పుతారా Good